ఉంది. ఎందుకంటే మా ఆర్గనైజేషన్లో మళ్ళీ ఒక కార్ వచ్చింది, చంద్రశేఖర్ గారు. సో ఆ, చంద్రశేఖర్ గారు ఏజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇయర్స్, ఇరవై ఆరు ఏళ్ళ అబ్బాయి. ఇదే టైంలో చాలామంది స్టడీ అయిపోయి ఒక ఇంటర్వ్యూ అంటే వాళ్ళ రెజ్యూమ్ ఏదైతే రెజ్యూమ్ పట్టుకొని రకరకాల కంపెనీలకు ఇంటర్వ్యూల కోసం అని చాలామంది తిరుగుతూ ఉంటారు. కానీ ఇదే ఏజ్లో, చాలా చిన్న ఏజ్లో VESTIGE అనే ఒక అవకాశం తీసుకొని సుమారుగా పద్నాలుగు నెలల టైం అవుతుంది. పద్నాలుగు నెలల ముందు ఆ, వెస్టీజ్కి రాకముందు ఒక పెట్రోల్ బంక్లో క్యాషియర్గా పనిచేసుకునే వ్యక్తి ఒక పద్నాలుగు నెలల ముందు ఒక వ్యక్తి చూపించిన అవకాశం ద్వారా, ఎస్ ఈ అవకాశం నా కోసమే, ఇది అర్థం చేసుకుంటే ఒకవేళ నేను సక్సెస్ అయితే నా లైఫ్ మొత్తం మారుతుందని ఒక చిన్న నిర్ణయం తీసుకొని ఈరోజు జస్ట్ అనతి కాలంలోనే పన్నెండు లక్షలు పెట్టి VESTIGE ద్వారా ఆ ఈ కారు తీసుకోవడం జరిగింది, టాటా పంచ్ కారు. సో చాలామంది ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, అరే VESTIGE వెస్టీజ్లో కారు ఎట్లా వస్తుందంటే చాలా సింపుల్, ఏం రాళ్ళు ఎత్తాల్సిన అవసరం లేదు, మూటలు మోయాల్సిన అవసరం లేదు. మీరు వాడుతున్న ఏదైతే ఉందో సబ్బు, shampoo, paste, X brand product, బయట దొరికే కిరాణా షాప్లో కానీ డీమార్ట్లో కానీ వస్తువులు ఏవైతున్నాయో బ్రాండ్ చేంజ్ చేసి మన వెస్టీజ్లో కొని తీసుకోవడం ద్వారా ఈరోజు జస్ట్ ఈ బిజినెస్లో అంటే దీనికి ఈ VESTIGE బిజినెస్కి డబ్బు కానీ చదువు కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏది అవసరం లేదండి. చెయ్యాలని ఒక తపన ఉంటే చాలు, ఒక డ్రీమ్ ఉండి పైకి రావాలని ఒక తపన ఉంటే చాలు. దీనికి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు. సో సక్సెస్ కావాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది మంచి సువర్ణ సుదీర్ఘ అవకాశం. ఎవరైతే ఇంకా అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉండి ఆ, ఏమంటారు పాకెట్ మనీ కోసం చాలామంది పేరెంట్స్ పైన ఆధారపడతా ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా రిటైర్మెంట్ అయిపోయి అంటే వాళ్ళ ఆ, పిల్లల మీద ఆధారపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా ఆ, ఏమంటారు ప్రైవేట్ జాబ్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ చాలీ చాలని జీతంతో ఇంకా ఎన్ని రోజులు ఇబ్బంది పడుతూ ఉంటారు. నిజంగా చాలామంది కలలు ఉంటాయి, కలలు నెరవేర్చుకోవడానికి మీ దగ్గర ఏమైనా అవకాశం ఉందా? నాకు తెలిసినంత బయట ఎక్కడ లేదు. ఏంటంటే గాడిదయ్యో బూడిదయ్యో బతకడానికి భూమి మీదకి వచ్చినట్టు పుడుతున్నామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారింది అన్నట్టే ఉంది లైఫ్. కానీ నేనేమంటున్నా అంటే మీరు చేస్తున్న పనితో పాటు మీ పనిని డిస్టర్బ్ చేసుకోకుండా ఫ్రీగా ఉన్న టైంలో, ఖాళీగా దొరికే టైంలో ఈ VESTIGE అనే అవకాశాన్ని ఒక రెండు సంవత్సరాలు do or die life ఉంటే బతికితే బతకాలి VESTIGE, లేకపోతే చచ్చిపోవాలనే ఆలోచనతోనే ఒక రెండు సంవత్సరాలు పనిచేయండి. ఖచ్చితంగా ఈ కారు చంద్రశేఖర్ గారి కారు కాదు, మీ అందరి కారు. మీరు అనుకున్న కారు షోరూంలో ఉంది, మీరు తెచ్చుకోవడానికి ఒక రెండు సంవత్సరాలు కష్టపడి తెచ్చుకోండి, రెడీ ఉన్నాం. నేను మీకు ఇప్పించడానికి రెడీ ఉన్నాం. నాతో పాటు మ- ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకోండి మరింత సమాచారం కోసం. కానీ పై పైన మెరుగులు చూసి లేకపోతే పై పైన చూసి ఎవరు కానీ VESTIGE గురించి తప్పుడు అభిప్రాయం రావద్దు. సో మీ అందరికి చెప్పేది ఏంటంటే ఒక టూ ఇయర్స్ గేమ్ ప్లాన్, అందరూ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నిర్ణయం అనేది తీసుకోండి. I wish you all the best. Thank you and wish you wealth.
Yes, are excited? Next leader invite చేద్దామా? అదే నెక్స్ట్ లీడర్ ఇన్వైట్ చేద్దామా? ఇంకా చల్లగా ఉంటే రారు. Are excited? Please come to dais, Raju.